అరే పంతులుగా బచ్చా, ఆవ్ మిఠాయి తింటావు? దో మిఠాయి తీసుకో, ఒకటి నువ్వు తిను, ఒకటి ఆ పాపకిచ్చి నీకు కొత్త అబ్బాజానే వస్తాడని చెప్పాలి.
చెప్తాను.
చెప్తావు సంజయ్? చలో.
కమాలి కమాలి, నీకు కొత్త అబ్బాజాన్ వస్తాడంట కదా, ఇందా మిఠాయి మీ కొత్త అబ్బాజానే ఇచ్చాడు.
అమ్మీజాన్ అమ్మీజాన్, మాకు కొత్త అబ్బాజాన్ వస్తాడంటగా.
కమాలి తప్పమ్మా.
అరే చల్ లోయి బుల్బుల్, లోకం నోరు ముయ్యగలవా? ఇడాకులు ఇచ్చిన తర్వాత మళ్ళా నిక్కా చేసుకుంటే తప్పేం లేదు. నువ్వు నన్ను చేసుకో, నిన్ను మేము దిల్కుష్గా చూసుకుంటాం. ఏమంటావు?
అరే భగవాన్, అలీ నీకు దండం పెడతాను, నా జోలికి రాకు.
అరే పగిలి, మాకు నలుగురు బీబీలన్నీ తలుస్తాం, ఒక్కదానికి తలాకిచ్చినాం.
ఏ బాబు వెళదా.
నువ్వు సై అంటే మొత్తం తలాకిస్తాం అందరికి.
ఏడు సేమ్మడిపో.
అమ్మా
అమ్మిజాన్, మనకి కష్టాలన్నీ ఎందుకు, మళ్ళీ మన ఇంటికి వెళ్ళిపోదాం అమ్మిజాన్. ఇప్పుడు మనకే ఇల్లు లేదు బాబు.
అమ్మా, అబ్బాజాన్ చూడాలనుంది. అమ్మో అమ్మో, కట్టబడి ఇయ్యాలి బట్టలన్నీ నెలుకుని కదా గాడి కింద వేసావేటి? పెద్దోళ్ళు బట్టలు అడిగితే నేనేమని చెప్పాలా?
ఎవరే పెద్దలు? సాములారి కంటేనా? సామె నువ్వేమనుకోకు, దీని అజ్ఞానం.
నంది భయ్యా,
ఇదిగో చుట్టాలు వచ్చారు, నువ్వు పడుకో స్వామి, పడుకో. ఏటమ్మా ఇయ్యాలప్పుడు ఇలాగొచ్చినారు?
నంది భయ్యా, మీకు అభ్యంతరం లేకపోతే ఈ రాత్రి మీ ఇంట్లో తలదాచుకుందామని.
దానికేం భాగ్యం అమ్మా, కానీ ఇంటి నిండా మురికి బట్టలు, వాసన మేమే భరించలేకపోతున్నాం.
మనుషుల మనసుల కన్నా అవేం మురికి కాదులే భయ్యా. మేమీ అరుగు మీద పడుకుంటాం.
అరుగు మీద ఎందుకమ్మా, మీరు పిల్లలు లోనకెళ్ళి పడుకోండి, ఈడు నేను అరుగు మీద పడుకుంటాం.
మీకంత శ్రమెందుకమ్మా, పిల్లలు పడుకున్నారుగా, వాళ్లతో పాటే నేను పడుకుంటాను.
పాపం రాగానే నిద్రకు పడ్డారు. ఏమన్నా ఎంగిలి పడ్డారమ్మా? అది తినటానికి ఏమన్నా ఉందా?
సతి కూడా ఉంది.
అటురా
సరే.
రండమ్మా.
ఏయ్, నీకు ఇదేం కర్మే? మా ఇంట్లో పందిరి మంచాలు ఉన్నాయి, పట్టు పరుపులు ఉన్నాయి, హాయిగా పడుకుందాం రా. రేయ్, దీన్ని నా హవేలీకి ఇచ్చుకురండి రా. జీ
ఎవరికి బచ్చే? మీకెవడు పంపించాడు బే?
ఖాన్ సార్.
అరే కాదరికి వచ్చి ఆజావ్.
భయ్యా
ఏం చేసావు బే?
తప్పైపోయింది,
ఒక ఆడపిల్ల మీద చెయ్యేస్తావు, మళ్ళా ఇంకో పని పని చేస్తే నీది చర్మం పీకి మళ్ళీ చెడవలు కుట్టించుకుంటాం. సంజయ్
మాఫ్ కీజియే.
బాబు, సమయానికి వచ్చి ఆడకూతురుని కాపాడారు.
నువ్వెవడో బే? నువ్వు ఉండు బే. ఆ బద్మాష్ గడు కన్నేయడం చూశాం కాబట్టి సమయానికి వచ్చి కాపాడాం, లేకపోతే నీ గతేమయ్యేది? అందుకే చెబుతున్నా, మమ్మల్ని నికా చేసుకో. సరే, బాగా ఆలోచించుకో బుల్బుల్, తొందర ఏం లేదు, మళ్ళా కలుస్తాం.
ఊరుకోమ్మా, ఊరుకో, ఊరుకోమ్మా.
మన వాడకట్టులో ఓ ఆడకూతురు మీద అఘాయిత్యం జరిగితే అడ్డుకోలేని మన మూతి మీద మీసాలు ఎందుకురా? తీసేయండి, ఇంటికెళ్ళి గాజులు తొడిగించుకోండి. పడే. ఊరుకో అమ్మా, ఇప్పుడు బాధపడ్డం ఎందుకు? ఇల్లు వదిలే ముందు ఒక్కసారి ఆలోచించుకుంటే అసలు ఇన్ని తిప్పలు ఉండవుగా.
అవును తల్లే, మేము చెప్పేది కొద్దిగా ఇను. చదువుకున్నవాడు కన్నా సెలవు చేసేవాడు మేలని శాస్త్రమే ఉందిగా, అందుకే చెబుతున్నా. నీడలేనంతకాలం నీచంగానే చూస్తాది ఈ లోకం.
ఇప్పుడు పడుతున్న కట్టాల కన్నా ఇంట్లో ఎక్కువ కట్టాలు పడ్డావా చెప్పు తల్లి.
అబ్బా, ఏమిట్రా నవ్వు? వాళ్ళలోని వాళ్ళంతా గోల పెడుతున్నారు. నీకోసం ఆ బోడి సన్యాసులంతా పోగవుతున్నారని, వాళ్ళ నేత పనులేమీ సాగడం లేదని మనల్ని వాడుదలే పొమ్మంటున్నారు.
అలాగే పోదాం.
ఏమిటి వెళ్ళిపోవడమా? తాతల నాటి చోటు కాదని ఎక్కడికి వెడతావురా?
మన తాత ముత్తాతలందరూ ఎక్కడికి వెళ్ళారో అందరూ అక్కడికే వెళ్ళవలసి ఉంటుంది, తప్పదు.
చాలేరా నీ బాగుడు. సంసారం వదిలేసి వీధిలో తిరుగుతున్నప్పుడు ఏమైంది వేదాంతం? నీవు సరిగ్గా సంసారం చేస్తే సాటివాడు ఎందుకు పొమ్మంటారు?
అత్తయ్య, అమ్మా నువ్వు
అత్తయ్య
వచ్చావా? పిల్లలేరి?
లోపలున్నారు. నన్ను క్షమించండి, నన్ను క్షమించండి. మిమ్మల్ని కాదని వెళ్ళి ఇన్నాళ్ళు దిక్కులేని పక్షిలా తిరిగాను. అనేక అవమానాలకు గురి అయ్యాను. ఆఖరికి మీ బాటే వెలుగుబాటని తెలుసుకున్నాను. దయచేసి మళ్ళీ మీ పాదాల చెంత నాకింత ఆశ్రయాన్ని కలిగించండి, కలిగించండి.
పట్టుకొమ్మను విడిచిన చెయ్యి మళ్ళీ దానినే పట్టుకోవాలి.
కడలేని దాహాన ఉడికిపోతుంది కడలిలోని ఆలిచిప్ప, అది స్వీకరించదు ఏ చినుకులైనా ఆ స్వాతి చినుకులు తప్ప. ఆ ఆ.
చెనికేశ్వర స్వామి, నన్ను అన్యాయం చేసి వెళ్ళిపోనావా? ఎవరో ఊళ్ళో వాళ్ళు నిన్ను చంపేసినారు. మళ్ళా ఎక్కడ గాడిదగా పుడతారో నాకేంటి తెలుసు స్వామి. ఇంక నాకేంటి దారి భగవంతుడా.
మావా ఊరుకో మావా, గాడి చస్తే అట్టా ఏడుస్తావెందుకు? నేను చచ్చిపోలేదుగా, పోతే పోయింది ఎదవ గాడిద. ఊరుకో మావా.
ఇది ఉత్తగాడిదని నాకు తెలిసే, కానీ దేశంలో ఇట్లాంటి గాడిదలు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి చూపించాలని ఇది నాటకం. ఊరుకో.